హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇదైతే నా రొటీన్ వర్క్ మీతో షేర్ చేసుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అన్ని రూమ్స్లోకి వెళ్ళి నీట్గా బెడ్షీట్ సర్దేశాను. దాని తర్వాత dusting కూడా చేశాను అనమాట. బెడ్రూమ్లో ఏంటంటే మాకు సైడ్ టేబుల్స్ ఉంటాయి, అవి టీవీ యూనిట్ అవన్నీ కూడా నీట్గా dusting చేసుకున్నాను. ఈ ప్లాంట్ చూసారా, మొన్న నాటాను అనమాట సండే రోజు. ఆ ప్లాంట్ ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత వెజల్స్ అన్నీ కూడా కొన్ని డిష్ వాషర్లో వేయాల్సినవి వేసేసి కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. దీని తర్వాత ఇప్పుడు ఇల్లు చేసి తడిబట్ట పెట్టేశాను అంటే నా వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఎప్పుడైతే కాట్ మీద బెడ్షీట్స్ అవన్నీ తీసేసానో వెంటనే నేను మిషన్ కూడా ఆన్ చేసేస్తాను అనమాట. ఆ మిషన్ అయ్యేలోపు నాకు ఇక్కడ గిన్నెలు, తర్వాత ఫస్ట్ గిన్నెల పని చేస్తానండి. గిన్నెలు అయిపోయిన తర్వాత గ్యాస్ కట్టు, కౌంటర్ టాప్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే బెడ్రూమ్స్ అన్నీ కూడా వన్ బై వన్ సర్దుకుంటూ వస్తాను. దాని తర్వాత బట్టలు మిషన్లో వేస్తాను. మిషన్లో బట్టలు అయిపోయేసరికి నాకు ఇల్లు చేసి తడుగు బట్ట కూడా పెట్టేసుకుంటాను. బట్టలు కూడా ఆరేసిన తర్వాత ఇంకొకసారి స్నానం చేసి వచ్చేస్తాను అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. అప్పుడు ఇంకా ఎడిటింగ్ వర్క్, వీడియో తీసుకోవడం, ఆ వర్క్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇదే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడు రోజు కూడా ఒకలాగే ఉండదు వర్క్ అనేది నాకు. ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఉంటుందన్నమాట, టయాన్ని బట్టి లేకపోతే ఉన్న పనుల్ని బట్టి. నా పనులన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కో రకంగా చేసుకుంటానండి. రొటీన్ వర్క్ అయితే ఇదే అనమాట. తడిబట్ట వేయడము, తర్వాత గిన్నెలు వాష్ చేయడము, ఇల్లంతా నీట్గా సర్దుకోవడము. అది కాకుండా మసాలాలు ఏదైనా అయిపోయినా పట్టుకోవడము, తర్వాత దోసపిండికి నానబెట్టుకోవడము, ఇంకా ఎక్స్ట్రా ఫ్యాన్లు తుడుచుకోవడం కానీ, బాల్కనీస్లో గ్రిల్స్ ఉంటాయి అవి క్లీన్ చేసుకోవడం, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. నేను అవన్నీ కూడా షెడ్యూల్ చేసి పెట్టుకొని వన్ బై వన్ చేసుకుంటాను. మెయిన్ మోటో ఏంటంటే మన ఇల్లు ఎప్పుడూ చాలా నీట్గా ఉండాలి అన్నదే నా ఇంట్రెస్ట్ అనమాట. దాని ప్రకారమే వెళ్ళిపోతూ ఉంటాను. ఈ ప్లాంట్స్ ఏంటంటే ఒకసారి స్ప్రే చేసేసి నీట్గా టిష్యూతో తుడిచేసాము అంటే లీవ్స్ చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి, త్వరగా గ్రో అవుతాయి అన్నమాట. ఆకులు కూడా చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఈరోజైతే నాకు డబల్ పని అనమాట. ఎందుకంటే బట్టలు ముందు వేసేసాను, వేసిన తర్వాత చూస్తే పైన ఎవరో క్లాత్స్ వేశారు. అది కామన్ ప్రాబ్లం అన్నమాట ఇలా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే. ఆ పైనుంచి డ్రాప్స్ వాటర్ పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా వెంటనే నేను చూసేసి ఆ బట్టలన్నీ తీసి పక్కన పెట్టేశాను. నాకు హెడ్ఏక్ వస్తుంది ఇలాంటి పనులు చూస్తే.
అంతే కదా, ఎవరికైనా కోపం వస్తుంది. మళ్ళీ వాటిని వాష్ చేసేసి ఆ పైన వాళ్ళు ఎవరో డ్రాప్స్ వేస్తూ ఉన్నారనమాట. అంటే వాళ్ళ బట్టలు డ్రైన్ చేయకుండా వేసేస్తే అవి డ్రాప్స్ లాగా పడుతూ ఉంటాయి కదా, అదనమాట. వాళ్ళవి స్టాప్ అయ్యే వరకు నేను అలాగే ఉంచేసి తర్వాత బట్టలు వాష్ చేసేసి వేస్తాను. ఇంకా లేదు అంటే మీరు బాల్కనీలో ఈ డ్రయర్ చూసారుగా, దాని మీద వేసేస్తాను అనమాట. హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ఈ చెట్టు కూడా ఒకటి పెట్టుకున్నానండి. ఇది కూడా అంతే, కొంచెం స్ప్రే చేసేసి నీట్గా రైస్ వాటర్ రెండు రోజులకు ఒకసారి వేసాము అంటే మంచిగా గ్రోత్ అవుతుంది. ఇది ఇంకా చాలా పెద్దగా వచ్చిందనమాట, కొమ్మలు కొమ్మలుగా. అవన్నీ కూడా నేను కట్ చేశాను, ఎందుకంటే అటు ఇటు ఈవెన్గా గ్రో అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పి నేను కట్ చేసేసాను. ఇప్పుడు చూసారు ఎంత నీట్గా ఉందో. దాని తర్వాత మనీ ప్లాంట్స్ ఇవన్నీ కూడా నాటాలండి. ముందుగా వాటర్ వేసేసి ఈ ఫిష్ పెట్టుకునే బౌల్ ఉంటుంది కదా, వీటిల్లో అయితే ముందు పెట్టేశాను అనమాట. కొమ్మలు కొమ్మలుగా కట్ చేసేసి వీటికి బాగా వేర్లు వచ్చాయనుకోండి, నేను బయట కుండీల్లో నాటేస్తాను. చూసారు కదా ఇక్కడ. తర్వాత టేబుల్ ఇవన్నీ కూడా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఎల్లో కలర్ ఆకులు వస్తున్నాయి కదా, ఇదేంటంటే ఎక్కువగా మనకి వెలుతురు ఉండాలి. ఇండోర్ ప్లాంట్స్ అంటారు, ఎండ అవసరం లేదు అంటారు, కానీ కంపల్సరీగా సన్లైట్ అయితే ఉండాలండి. కొంచెం సేపు మనం బాల్కనీలో ఎండొచ్చే ప్లేస్లో కొంచెం సేపు అలా పెట్టి తర్వాత మనం లోపల పెట్టుకోవచ్చు. లేదంటే బాగా వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో పెట్టాలి. ఇక్కడ నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత టెడ్డీ వాళ్ళు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళకి స్నాక్స్ కావాలి అంటే ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అనమాట. స్వీట్ కార్న్ ఉడకబెడదాము అని చెప్పేసి అన్నీ ఒలిచి నీట్గా పెట్టుకున్నాను. ఆలో పిల్లలు వచ్చేసారు. ఇంకా విజిల్ పెట్టేశాను అనుకోండి, త్రీ విజిల్స్లో స్వీట్ కార్న్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, విజిల్ కూడా వచ్చేసింది. ఆపేసిన తర్వాత ఇలా వాటర్ ముందు తిప్పేశాను అనమాట. లేకపోతే పైప్ అనేది కాలిపోతుంది, బాగా వేడి నీళ్ళు కదా, అందుకని ట్యాప్ తిప్పేసి
చల్లనీళ్ళు కూడా తిప్పానండి, అప్పుడు పైపుకి ఏ డ్యామేజ్ ఉండదు.
పెద్దగా ట్యాప్ కూడా కాలదనమాట. ఇక్కడ వచ్చేసి బీరకాయ టమాటో కర్రీ చేస్తున్నాను.
మా ఇంట్లో మా పిల్లలు ఇద్దరు కూడా బీరకాయ కూర అంత ఇంట్రెస్ట్గా తినేవాళ్ళు కాదు, కానీ నేను అలవాటు చేశానండి, ఇప్పుడు హ్యాపీగా తింటున్నారు.
బీరకాయ మంచిదే కదండి, హెల్త్కి తినడం మంచిదే. బట్ పిల్లలకి అలవాటు చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మీతో షేర్ చేసుకుంటాను నేను ఏ విధంగా చేస్తాను అనేది. బీరకాయ కర్రీ చేయడం కోసం అని చెప్పి ఇలా ఒక కడాయి నేను రీసెంట్గా తీసుకున్నానండి. ఇది విఆర్ మాల్ వెళ్ళాం కదా, గేమ్స్ ఆడాను పిల్లలతో అని చెప్పి అక్కడ తీసుకున్నాను అనమాట. ఇలాంటి కడాయి తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ బట్టలకైతే ముందు ఉంటా, డ్రెస్సులు తీసుకోవాలి అని చెప్పి. ఇలాంటివి తీసుకోవాలంటే మాత్రం చూసేసి వచ్చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం అనుకున్న కంపల్సరీగా నేను తీసుకోవాలి ఈసారి అని చెప్పి ఒక కడాయి ఇదొకటి రెండు తీసుకున్నాను. సంథింగ్ ఆఫర్ ఉంది ఆ రోజు.
ఆఫర్లో తీసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా కడాయి తీసుకోవాలి అని చెప్పి ఫైనల్లీ ఏమనుకున్నానో తీసేసుకున్నాను.
జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం మెంతులు, ఇలా కొంచెం పులుసు టైప్లో చేసుకున్నప్పుడు మెంతులు అయితే బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ కూడా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి చెప్తూ ఉంటాను కదా వెల్లుల్లిపాయలు, ఇవేంటంటే ఇలా మనము తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఇలా తినలేని వాళ్ళు ఏం చేస్తారంటే లైట్గా వేయించేసుకొని కర్రీలో వేస్తే నచ్చని వాళ్ళు వాటి పొట్టు తీసి తినేశారు అంటే హెల్త్కి చాలా మంచిది. మీకు ఆల్రెడీ వీడియోస్లో చెప్తూనే ఉంటాను కదా. ఇప్పుడు ఆనియన్ త్వరగా వేగడానికి సాల్ట్ వేసుకుంటున్నా. కర్రీలోకి సరిపడా సాల్ట్ ఇక్కడే వేస్తున్నాను. కర్రీ టేస్టీగా రావాలి అంటే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేశారంటే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మీకు కారం ఎక్కువ కావాలి అంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నారంటే సాల్ట్ కూడా ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ one and half tablespoon salt వేసుకున్నాను. అలాగే one and half tablespoon వచ్చేసి కారం వేసుకుంటా. ఆనియన్స్ వేగిపోయాయండి. ఇందులోకి కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, అలాగే టమాటో, పెసరపప్పు అండి రెండు టేబుల్ స్పూన్లు ముందుగా మనం నానబెట్టుకోవాలన్నమాట. ఈ పెసరపప్పు వేసుకుంటే బీరకాయ పెసరపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. టమాటో వేసాం కదా, ఇలా ఆయిల్లో మగ్గుతూ ఉండాలి, మగ్గనివ్వాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి టమాటో మగ్గనిద్దాము. చూడండి టమాటోస్ ఇక మగ్గిపోతున్నాయి కదా, మగ్గిపోయాయి, సరిపోతుంది. ఇప్పుడు నేను బీరకాయ వేసేసుకుంటాను. బీరకాయ త్వరగానే ఉడికిపోతుందండి, పెద్ద టైం ఏం తీసుకోదు. ఇప్పుడు పెసరపప్పు వేసుకుంటా. పెసరపప్పు కొంచెం నానిందనుకోండి ఈజీగా ఉంటుంది అన్నమాట ఉడకడానికి.
బీరకాయ వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్ కాబట్టి వాటర్ పెద్దగా వేయాల్సిన అవసరం లేదు. మరి ఇంకా అడుగంటుతుంది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇదిగోండి కారం, నేను ఇక్కడ one and half tablespoon వేసుకున్నా. హాఫ్ కేజీ బీరకాయ అన్నమాట నేను తీసుకుంది. చూ ఇంకా సరిపోతుంది. మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ చాలు. తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది. నేను ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని ఇలా ఉడికించుకుంటూ ఉన్నాను. అంతే, ఉడికిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికితే తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకొని ఆపేసుకోవడమే. చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటాను. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి ఇలాంటి మసాలా కర్రీస్లో. అంతే, ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. ఇదిగోండి స్టవ్ అనేది ఆపేసాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. చూడండి,
వేడివేడి కూర అలాగే అన్నం కూడా పెట్టుకుని చూపిస్తా. అన్నం మాత్రం మార్నింగ్ వండానండి, కర్రీ ఇప్పుడు చేశాను. పిల్లలు వచ్చారు కదా. టేస్ట్ చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను చెప్పాను కదా, చెప్పిన క్వాంటిటీ ప్రకారం చేసుకోండి. ఒకటిన్నర స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఈ కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు పౌడర్ చేసి అయినా వేసుకోండి, పిల్లలు తింటారు. చూసారుగా, ఇదనమాట curry. Take care, bye.